హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే శ్రావణ శుక్రవారం పూజ అయితే చేసుకుంటానని చెప్పాను కదా. ఈరోజు పొద్దుటే లేచి ఇల్లు వాకళ్ళన్నీ కడుక్కొని మంచిగా ముగ్గులైతే పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత నేను మొదట చేసే పని మంచిగా స్నానాలు అయితే చేసుకొని మనకి అమ్మవారికి నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. ఆ ప్రిపేర్ చేసుకునే వీడియోస్ అయితే తీయలేకపోయామండి. ఒక పీఠం తీసుకొని అమ్మవారిని పీఠం మీద పెట్టుకోవాలి కదా, పీఠం తీసుకుని మంచిగా కడుక్కొని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత మంచిగా ఒక పద్మం అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత నేను పీఠం మీద వేయడానికి ఒక పట్టు వస్త్రం తీసుకున్నాను. తీసుకుని పట్టు వస్త్రం అయితే పీఠం నుంచి వెళ్ళి వేసుకొని ఒక అమ్మవారి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత అమ్మవారి ఫోటో పెట్టుకుని ఇప్పుడు నేను కలశం అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న దానికి మనము ఎర్రటి క్లాత్తో కలశానికి మనము జాకెట్ పట్టుతో ఇట్లా చుట్టుకోవాలండి. చుట్టుకున్న తర్వాత ఇది మంచిగా రోల్ చేసుకున్న తర్వాత మంచిగా మనం ఇట్లా పెట్టేసుకుని అమ్మవారికి కొబ్బరికాయకి మనం కలశం పెట్టుకున్నాం కదా, కలశానికి అయితే పెట్టేసుకోవాలి. మంచిగా ఒక గంధం బొట్టు పెట్టి ఒక కుంకుమ బొట్టు అయితే అమ్మవారికి అయితే పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత ఒక ఎర్రటి గాజులు ఒక డజన్ అయితే గాజులు అయితే తీసుకున్నానండి నేను. ఎర్రటి గాజులు కూడా అమ్మవారికి మనము ఆ కలశం అట్లా జాకెట్ బట్ట పెట్టాం కదా, కుంకుమ బొట్టు పెట్టేసుకుని ఆ కలశానికి గాజులు అయితే మనము తొడిగేసుకోవాలన్నమాట. మనము ఏదైనా గోల్డ్ కొనుక్కుంటే లక్ష్మీ రూపు కానీ ఏదైనా మనము కొనుక్కున్నా కానీ ఆ కలశానికి అయితే మనం పెట్టుకోవాలి అమ్మవారిగా భావించి. ఒకవేళ గోల్డ్ లేకపోతే మనం ఏం చేయాలంటే 5 పేటలు కానీ 9 పేటలు కానీ దారం తీసుకుని మంచిగా పసుపు రాసుకుని పసుపు కొమ్ము కూడా రాసుకుని పెట్టుకోవచ్చు. పసుపు కొమ్ము కట్టుకుని అమ్మవారికి ఇవ్వాలన్నమాట. నేనైతే పూజలు అయితే కూర్చున్నానండి. రెడీ అయిపోయి వచ్చి అన్ని రకాల నైవేద్యాలు అమ్మవారికి పెట్టి పళ్ళు పలహారాలు అన్నీ పెట్టి మంచిగా పూజలు అయితే నేను కూర్చున్నాను అనమాట. మనకి లక్ష్మీ పూజ వ్రతకల్పం ఉంటుంది కదండి, ఆ వ్రతకల్పం అయితే చదువుకుంటూ పూజలో కూర్చున్నాను. మీరే చూడండి.
ఓకేనండి, పూజ అయితే ముగిసిందనమాట. నేను తాంబూలాలు కూడా ఇచ్చాను పేరెంట్ వాళ్ళకి. ఇప్పుడైతే భోజనం అయితే చేయాలన్నమాట. ఈరోజు నేను పూజకి చేసే వంటకాలు అయితే చూపిస్తాను. ఇదిగో చూడండి, పులిహోర చేశాను, పరమాన్నము, బూరెలు, పూర్ణాలు, గారెలు అండి, బెల్లం తాలికలు, కుడుములు కూడా చేశాను దేవుడికి దగ్గరికి. మొత్తం అప్పాలు, పాలకాయలు, మొత్తం 11 రకాలు అయితే చేశానండి. నేను ఎప్పుడు ఇవే చేస్తాను, అలానే ఈ సంవత్సరం కూడా ఇవే చేశాను అనమాట. ఇప్పుడైతే మేమైతే భోజనం చేస్తామండి. ముందుగా పరమన్నం. బెల్లం తాలికలు, ఒక బూరె, ఒక గారె, కొంచెం పులిహోర, ఇదంతా ప్రసాదం అనమాట.
చాలా బాగుందండి. దేవుడికి ప్రసాదం ఎలా చేసినా అది కూడా ఉప్పు కూడా చూడమండి మనము, టేస్ట్ చూడకుండా చేస్తాం దేవుడికి చేసే ప్రసాదం. అవునా కూడా అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. పూర్ణం. పూర్ణాలు అయితే సూపర్ అమ్మా. చాలా బాగున్నాయి. పులిహోర కూడా చాలా బాగుంది. అన్నీ బాగున్నాయి. కొంచెం బెల్లం తాలకల్లో కొంచెం స్వీట్ అయితే బాగుండు. మేము స్వీట్ ఎక్కువ తింటామండి, తక్కువ తినే వాళ్ళకైతే సరిపోద్ది అనమాట. ఓకేనండి, ఈ చిన్న వీడియో అయితే చూసారు కదా. నా పూజ విధానం అయితే నేను ఇలా చేసుకుంటాను. ప్రతి సంవత్సరం కూడా నేను ఇలానే చేసుకుంటాను. నా పూజ విధానం ఇంతే, ఇలానే చేసుకుంటాను అనమాట. ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.